ఎస్సీ వర్గీకరణ ఒక రాజకీయ కుట్ర. ఇది ఎస్సీల సంపాదన దోచుకెళ్తుంది, లబ్ధి పొందుతుంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో నేషనల్ మాల మహానాడు అధ్యక్షుడు రత్నాకర్ అధ్యక్షతన విలేకరుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రత్నాకర్ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ పేరుతో దళితుల ఐక్యతపై దేశవ్యాప్త కుట్ర జరుగుతోందని, అతి పెద్ద రాజకీయ కుట్ర చేస్తున్నారని, ఈ ఎస్సీ వర్గీకరణను శాంపుల్ గా పంజాబ్, హర్యానాలో మొట్టమొదటిసారిగా చేసింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే అని, దేశంలో అన్ని రాష్ట్రాల కంటే ముందుగా ఎస్సీ వర్గీకరణ తెలంగాణ రాష్ట్రంలో చేయడం జరిగిందని, దాన్ని కర్ణాటక కాంగ్రెస్ సర్కార్ ఫాలో అవ్వటం దీనికి నిదర్శనం. రాహుల్ గాంధీకి ఇదంతా తెలిసి జరుగుతుందా లేదా అని ప్రశ్నించారు. ఎస్సీ వర్గీకరణ అనేది సామాజిక న్యాయం అని డప్పు కొట్టుకున్న రేవంత్ రెడ్డి ఈ యొక్క సామాజిక న్యాయం ఎస్సీలకు రిజర్వేషన్ పేరుతో ఈ దేశ సంపద దోచుకుంటున్నారని రత్నాకర్ అన్నారు. ఈ కార్యక్రమంలో పల్లంటి రమేష్, అల్లాడి పౌల్ రాజు, బొజ్జ వెంకటేశ్వర్లు, చిట్టి రాజారత్నం బాబు, బండి కల్ల రవిబాబు, బత్తుల రమేష్, బిట్ర సాయిబాబు, బల్లెం లక్ష్మణ్, కనకపర్తి రాజారావు, నల్లి సూరిబాబు, కనికెళ్ళ నాని తదితరులు పాల్గొన్నారు.
Reporting S R seven T V news reporter Madhulika, Bhadrachalam.
Telugu రాష్ట్రాల్లో ఉన్న మాల సోదరులారా, బంధువులారా, మిత్రులారా, ఎస్సీ వర్గీకరణ పేరుతో అన్ని రాజకీయ పార్టీలు కుట్రపూరితంగా మాల సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి తొక్కేస్తున్నటువంటి ఈ టైంలో, ఈ తరుణంలో ఈ తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం ఉందా లేదా, ఉనికి ఉందా లేదా అనే ప్రశ్న వచ్చినటువంటి ఈ టైంలో మనమందరం కూడా శాంతియుతంగా, ప్రజాస్వామ్యయుతంగా ఈ కుట్రపూరిత ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాటం చేయడానికి, నిరంతర పోరాటానికి సిద్ధం కావాలని చెప్పేసి రాములు వారి సాక్షిగా, భద్రాచలం భద్రాచలం సాక్షిగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాను మిత్రులారా. అలాగే మనకి రిజర్వేషన్ పేరుతో మనకి ఇచ్చేది ఫిఫ్టీన్ పర్సెంట్ అంటా ఉన్నారు. ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే వంద మంది ఎస్సీలు ఉంటే పదిహేను మందికి ఇవ్వడం కాదు, హండ్రెడ్ వేకెన్సీస్ ఉంటే పదిహేను మందికి ఇస్తా ఉన్నారు మిత్రులారా. ఈ దేశంలో ఎస్సీలకు సంబంధించి రిజర్వేషన్కి సంబంధించి ఏ విధమైనటువంటి క్యాలిక్యులేషన్స్ కానీ స్టాటిస్టిక్స్ కానీ లేవు. దీనివల్ల జనరల్గా ఒక రఫ్ క్యాలిక్యులేషన్ ఏంటంటే వందలో నలుగురికే బెనిఫిట్ జరుగుతుంది. అది కూడా నేను డబల్ చేసి చెప్తా ఉన్నాను మాల సోదరులారా. ఈ వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అపూర్వ సహోదరులు మన చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది ఎస్సీ కులాలకు సమంగా పంచుతారట. మోడీ సభ అయితే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు కేవలం ఈ నాలుగు సీట్లనే సమంగా పంచుతారు. ఇదే సబ్ క్లాసిఫికేషన్, సోషల్ జస్టిస్ అని చెప్తా ఉన్నారు మిత్రులారా. మోడీ గారిని ఈ సందర్భంగా నేను ప్రశ్నించేది ఏంటంటే, మోడీజీ, ఎస్సీ లిస్ట్ में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण टेन परसेंट और बढ़ाकर बाकी जातियों को देना है, देना चाहिए। मोदी जी आप कर सकते हैं तो ये काम करें, लेकिन दलित जातियों को विभजित ना करें। మోడీ గారు, మీకు నిజంగా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాన్ని పైకి తీసుకురావాలనుకుంటే వందలో నలుగురికి ఇచ్చే ఈ సీట్లను పది మంది పది చేసి మిగతా కులాలకు ఇవ్వండి. ఇదే మన డిమాండ్ మిత్రులారా. దేశవ్యాప్తంగా వీళ్ళేమంటున్నారంటే అందరికీ సమన్యాయం కల్పిస్తున్నాం, సోషల్ జస్టిస్ అంటున్నారు. Is the social justice only needed in the reservation given to the S Cs in the in the form of peanuts, left over rice or spit spit rice? ఎస్సీలకి ఇచ్చే రిజర్వేషన్ పేరుతో ఎస్సీలకి ఇచ్చేటటువంటి ఎంగిలి మెతుకుల్లోనైనా సామాజిక న్యాయం? Is it not needed in the ministerial berths of your cabinet? వీళ్ళకున్నటువంటి క్యాబినెట్లో సామాజిక న్యాయం అక్కర్లేదా? ముఖ్యమంత్రి పదవికి సామాజిక న్యాయం అక్కర్లేదా? Is it not needed in the lands and establishments of this country? ఈ దేశంలో ఉన్నటువంటి భూములు, అలాగే industrial establishments, supreme court, high court judges విషయంలోని సామాజిక న్యాయం అక్కర్లేదా? ఎస్సీలకు పడేసేటటువంటి రిజర్వేషన్ పేరుతో ఎంగిలి మెతుకుల్లోనైనా సామాజిక న్యాయం? తెలంగాణ ముఖ్యమంత్రి నేను చెప్పదలుచుకుంది ఒకటే, if you have guts enough, నీకు నిజంగా దమ్ము ఉంటే సామాజిక న్యాయం పట్ల if you have really commitment toward the social justice, మీ ముఖ్యమంత్రి పదవి ఒక సంవత్సరం పాటు మీ క్యాబినెట్లో ఉన్నటువంటి మాల మాదిగ సోదరులు ఉన్నారు, ఒక్కొక్క సంవత్సరం ఇవ్వండి. బీసీ అలాగే బీసీ సోదరులకు ఇవ్వండి. చంద్రబాబు నాయుడుకి నేను చెప్పొచ్చేది ఒకటే, నీ క్యాబినెట్లో ఉన్నటువంటి మాదిగ సోదరులకు ఒక సంవత్సరం పాటు ఇవ్వు. Telugu Desam Party is born for the people of B Cs, బీసీల కోసమే పుట్టినటువంటి తెలుగుదేశం పార్టీ అంటున్నావు కదా, బీసీ సోదరులకు ఇవ్వు. అలాగే మరి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా, కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, ఆయనకు ఒక సంవత్సరం పాటు ఇవ్వు. అన్ని విషయాల్లోనే సామాజిక న్యాయం ఉండాలి. ఓన్లీ రిజర్వేషన్ పేరుతో పడేసే ఎంగిలి మెతుకుల్లోనే సామాజిక న్యాయం అంటే ఒప్పుకునే పరిస్థితే లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దళిత సోదరులారా, ఎస్సీ వర్గీకరణ పేరుతో ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి ప్రతి డెవలప్ అయినటువంటి ఎస్సీ కులాన్ని కుట్రపూరితంగా తొక్కేసేటటువంటి కార్యక్రమం కాబట్టి నేను ఈ రాముల వారి పవిత్ర స్థలం సాక్షిగా ఇచ్చే పిలుపు ఏంటంటే, అన్బాన తమిళ సహోదరి సహోదరంగళే, എന്റെ പ്രിയപ്പെട്ട മലയാളി സഹോദരി സഹോദരന്മാരെ, എന്റെ ఆత్మీయ కన్నడ స్నేహితురే, ప్రియ బెంగాలీ బంధురా, ప్రియ ఒరిస్సా ఒరిస్సా బంధుగణ, ప్రియ మరాఠీ మిత్రానం, ప్రియ గుజరాతీ మిత్రం, మీరందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. దళిత జాతిని ఎస్సీ వర్గీకరణ పేరుతో పర్మనెంట్ గా తొక్కేసేటటువంటి కార్యక్రమం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని ఒప్పుకునేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఎస్సీ రిజర్వేషన్ పేరుతో మనకి ఇచ్చేది కేవలం ఎంగిలి మెతుకులు మాత్రమే. In the terms of quantity and quality మనకు పడేసే ఎంగిలి మెతుకుల్లో సామాజిక న్యాయం పేరుతో కొట్లాడిస్తా ఉంటే చూసి చూసి ఊరుకునే పరిస్థితే లేదు. అలాగే మాల సోదరులందరికీ నేను చెప్పొచ్చేది ఒకటి, ఆల్రెడీ చట్టాలు చేశారు కదా, అంతా అయిపోయింది కదా, చేసేదేముందని అనుకోకండి. Is it not is it Gita or Bible or Quran that can't be change? ఇదేమన్నా బైబిల్, ఖురాను, భగవద్గీత చేంజ్ చేయలేకపోవడానికి చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి, మోడీ ఏమన్నా దేవుళ్ళ? Not at all. కానే కాదు మిత్రులారా. ప్రజాస్వామ్యయుతంగా శాంతియుతంగా నిరంతరం పోరాటం చేస్తే people are supreme in democracy. ప్రజాస్వామ్యంలో ప్రజలే సుప్రీం కాబట్టి మనం నిరంతరం పోరాటం చేస్తే, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తే, పార్లమెంట్లో అమెండ్మెంట్ చేసేంత వరకు కూడా ఈ పోరాటం కొనసాగుద్ది. మాల సోదరులు బంధువులందరూ కూడా, అలాగే ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకించే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దళిత మిత్రులందరూ కూడా ఈ పోరాటానికి సిద్ధం కావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మిత్రులారా, మర్చిపోకండి, ఇది దళిత జాతిపై కుట్ర. ఈ దేశంలో ఉన్నటువంటి భూములు కానీ, ఈ దేశంలో ఉన్నటువంటి ఆస్తులు కానీ, అన్ని విషయాలను కూడా సామాజిక న్యాయం కావాలి. అలాగే మాల మహానాడు పరంగా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి ఏ వర్గానికి మేము వ్యతిరేకం కాదు. ఎస్సీలో కుట్రపూరితంగా ఒక వర్గాన్ని టార్గెట్ చేసి ముప్పై సంవత్సరాలుగా మాల సామాజిక వర్గం దొబ్బేస్తా ఉంది, రిజర్వేషన్ దోపిడీదారులు దొంగలని చెప్పేసి బ్రాండ్ వేసి ఒక వర్గాన్ని టార్గెట్ చేసి తొక్కేస్తా ఉన్నారు. మిత్రులారా, రాజకీయ పార్టీలకు చెప్పొచ్చేది ఒకటే, అన్ని రాజకీయ పార్టీలకు చెప్పొచ్చేది ఒకటే, మీకు పుట్టగతులు ఉండవు, మీ యొక్క పునాదులు కదిలిపోతాయని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ doctor Ratnakar, national president for rocks and Mala Mahanadu.